నమస్కారం. నిత్యం ఒక పాసురం కార్యక్రమంలో మనం ఈరోజు చూడబోయేది తిరుప్పావై ఇరవై ఒక్కవ పాసురం, dhanurmasam ఇరవై ఒక్క రోజు. ఈ పాసురములో srikrishna ని మేల్కొలపడానికి ఆయన గొప్పతనాన్ని, శరణాగతిని వివరిస్తూ పాలు పొంగినట్లుగా తమ భక్తి పొంగి పొర్లుతోందని ఆశ్రయించిన వారిని రక్షించమని వేడుకుంటుంది గో గోద godhadhevi. ఇప్పుడు ఇరవై ఒకటవ పాసురము చూద్దాం. ఏత్త కలంగళ్ ఎదిర్పొంగి మీదళిప్ప మాట్రాదే పాల్ సురిயும் வள்ளல் பெரும் பசுக்கள் ஆற்றப் படைத்தான் மகனே எரிவுராய் ஊற்றமுடைமாய் பெரியாய் உலகனில் தோற்றமாய் நின்ற சுடரே துயிலலாய் மாற்றருனக்கு வழிதுலுதுலைன உன் வாசற்கண் ஆட்டாடு வந்து உன்னடி பணிய நூ மாப்போಲೆ போற்றியும் வந்தோம் புகழ்ந்து ఏలోరెంబావాయ్. ఇప్పుడు ఈ ఇరవై ఒకటవ పాసురం యొక్క భావమును గో godhadhevi srikrishna ని ఎలా మేల్కొల్పుతుంది అనేది తెలుసుకుందాం. ఓ నందగోపుని కుమారుడా కృష్ణ, పాలు పిండడానికి ఎన్ని కుండలు పెట్టినా పొంగి పొరలేంత పాలధారలను కురిపించే గోవులను సంపదగా గలవాడా, మేల్కొని మమ్మల్ని చూడవయ్యా. అప్రతిహత ధైర్య సాహసాలు గలవాడా, అందరికీ ఆత్మస్వరూపుడైన ఓ ఉజ్వల రత్న దీపము, భూలోకంలో అవతరించిన ప్రభో మేల్కొనండి. శత్రువులు మీ పరాక్రమానికి భయపడి ఓడిపోయి మీ ద్వారం వద్ద నిలిచి శరణు వేడినట్టు మేము కూడా మీ పాదాల చెంతకు వచ్చాము. మీ దివ్య మంగళ గుణాలను కీర్తిస్తూ మీ పాదాలను సేవించడానికి వచ్చాము. నిన్నే ఆశ్రయించి వచ్చిన మమ్మల్ని కరుణించి మేల్కొనవయ్యా అని వేడుకుంటున్నారు గోదా godhadhevi ఆమె చెలికత్తెలు. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ఈ పాసురాన్ని మీరు చదివి ఆ శ్రీరంగనాథుని ఆశీర్వాదం పొందుదురని ఆశిస్తూ రేపు మరి యొక్క పాసురముతో మీ ముందుకు.